నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. అడుగుకో అగాధం, గజానికో గుంత, క్వారీల వాహనంతో ఛిద్రమవుతున్న రహదారులు. ఈ రెండు గ్రామాలే కాదు, జిల్లాలోని శృంగవరపుకోట నియోజకవర్గంలోని క్వారీలు ఉన్న ప్రతి గ్రామానిది ఇదే పరిస్థితి. అసలే గ్రామీణ రహదారులు అడుగడుగునా గుంతలు, ఏళ్లుగా కానరాని మరమ్మతులు, నిర్వహణ. దీనికి తోడు నిత్యం క్వారీల నుంచి మితిమీరిన లోడ్లతో భారీ వాహనాల రాకపోకలతో మరింత అధ్వానంగా మారుతూ ఉన్నాయి. జిల్లాలోని ఎస్కోట, కొత్తవలస, ఎస్కోట, వేపాడ, జామి మండలాల పరిధిలో మొత్తం 83 రాతి క్వారీలు ఉన్నాయి. వీటిలో ప్రస్తుతం 52 వరకు పనిచేస్తూ ఉన్నాయి. ఎస్కోటలో 15, వేపాడలో 18, కొత్త వలసలో 13, జామిలో 6 క్వారీలు తవ్వకాలు కొనసాగుతూ ఉన్నాయి. గ్రామీణ దారుల్లో 10 టన్నుల లోడు సామర్థ్యం మేరకే వాహనాలు తిరిగేలా నిర్మాణం ఉంటుంది. కానీ భారీ వాహనాలు 50 నుంచి 60 టన్నుల సామర్థ్యంతో వెళ్తూ ఉన్నాయి. శృంగవరపుకోట మండలంలోని కొత్తూరు నుంచి కొండమల్లిపూడికి సుమారు 5 కిలోమీటర్లు క్వారీ లారీలు అధికంగా తిరగడంతో భారీ గోతులు ఏర్పడ్డాయి. కొండమల్లిపూడు, మల్లిపూడి, కాశీపతి, రాజుపురం గ్రామస్తులతో పాటు రైతులకు ఈ దారిలో పంట భూములు ఉన్నాయి. ఈ మార్గంలో రాకపోకలు సాగిస్తూ ఉంటారు. చిన్నపాటి వర్షం పడినా గోతుల్లో నీరు నిలిచి చెరువులను తలపిస్తూ ఉంటాయి. ఆలుగుబల్లి, చామలపల్లి, పుణ్యగిరి, కొత్తూరు ఇదే పరిస్థితి. వేపాడ మండలంలోని జాకేరు, బొద్దం, సోంపురం, వల్లంపూడి, సోంపురం నుండి ఆనందపురం, వీలుపర్తి నుండి వావిలిపాడు, వీలుపర్తి, కడకొండ, బొద్దం, రామస్వామిపేట రోడ్లు గుంతలుగా మారే. జామి మండలంలో జామి, లక్ష్మీపురం, కొత్తవలస మండలంలో కొత్తవలస నుంచి విజయనగరం, సబ్బవరం, కోటగూడ రహదారులు అధ్వానంగా మారి నరకయాత్ర పడుతూ ఉన్నారు. భారీ గుంతలతో కొండమల్లిపూడి వెళ్లే రహదారి మనం స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ సుబ్రహ్మణ్యం చెప్తూ ఉన్నారు, మాది వేపాడ మండలం జాకేరు గ్రామానికి వచ్చే రోడ్లంతా రాళ్ళు తేలడంతో నిత్య అవస్థలు, రాకపోకలు ఇబ్బందిగా మారింది. వర్షం పడితే అడుగేయలేమని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, శ్యామ్ ఏం చెప్తున్నారంటే, పిల్లలు బడికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. మాది ఎస్కోట మండలం కొండమల్లిపూడు, రోజు పిల్లలు పాఠశాలకు వెళ్ళి వచ్చే వరకు భయమే, గ్రామానికి 108 వాహనం కూడా రావడం లేదని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం, బొద్దం కల్లెంపూడి మార్గంలో పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ రెండు గ్రామాలే కాదు, జిల్లాలో శృంగవరపుకోట నియోజకవర్గంలో క్వారీలు ఉన్న ప్రతి ఒక్క గ్రామంలోనూ కూడా ఇదే రోడ్ల పరిస్థితి, దుస్థితి చూస్తూనే ఉన్నాం. భారీ వాహనాలండి, అతి భారీ వాహనాలన్నీ కూడా గ్రామాల నుంచి వెళ్ళడంతో చాలా వరకు అయితే మాత్రం గుంతలన్నీ కూడా, రోడ్లన్నీ కూడా పాడైపోయిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇది సామర్థ్యం గల అసలే చిన్న రహదారులు, అలాగే గ్రామాల్లోని చాలా తక్కువగా ఉంటాయి. దాని యొక్క వెయిటేజ్ కూడా అక్కడ కాయలేవు రోడ్లు.
ఇలాంటివి ప్రధానంగా అయితే మాత్రము చాలా వరకు అవస్థలు పడుతూ ఉన్నారు. గ్రామస్తులు అయితే మాత్రం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రధానంగా చిన్న వర్షపాటి పడినా సరే గోతులన్నీ కూడా గోతులమయంతో పూర్తిగా నీరు నిండిపోయి ఎక్కడెక్కడ అస్తవ్యస్తంగా అయితే మాత్రం ఏర్పడుతూ ఉంటుంది. ఒక్కోసారి మన రోడ్లట వెళ్తూ ఉంటే అసలు మనము ఇది రోడ్లా లేకపోతే ఇదేమో చెరువా అన్నట్టుగా తలపడేలా ఉంటూ ఉంటుంది. కాబట్టి రహదారులన్నీ కూడా మళ్లించాలన్నట్టుగా ఇక్కడ రహదారుల నుంచి వస్తున్న భారీ వాహనాలన్నీ కూడా మళ్లించాలని అక్కడ ప్రజలు వాపోతూ ఉన్నారు. ఎందుకంటే చిన్న పిల్లలు, చిన్నారులు, వృద్ధులు వీళ్ళందరూ కూడాను పొలాలకు వెళ్ళాలన్నా సరే, లేకపోతే సిటీకి వెళ్ళాలన్నా, లేకపోతే చదువుకోవడానికి వెళ్ళాలన్నా ఏదైనా సరే భయం భయంగా బ్రతుకుతూ ఉన్నారు. ప్రజలు చాలా నానా అవస్థలు పడుతూ ఉన్నారు ఈ క్వారీల వల్ల. ఈ క్వారీలు అయితే మాత్రము ప్రధానంగా ఎస్కోట్లో మనం చూస్తూ ఉన్నాం. చాలా వరకు అయితే మాత్రం ఇక్కడ ప్రధానంగా ఇక్కడ 83 రాతి క్వారీలు ఉంటాయి. ఇందులో 52 వరకు అయితే పర్మిషన్తో ఇప్పుడు ప్రస్తుతం నడుస్తూ ఉన్నాయి. ఇన్ని పర్మిషన్లు అవుతూ ఉన్నప్పుడు రోడ్లన్నీ కూడాను చాలా వరకు పాడైపోతూ ఉన్నాయి. కాబట్టి గ్రామస్తులు అయితే భయాందోళన చెందుతూ ఉన్నారు. వీళ్ళకి వేరే మార్గానికి అయితే మాత్రం తరలించండి, లేకపోతే గ్రామాలన్నీ కూడాను శిథిల వ్యవస్థకి రోడ్లన్నీ కూడా ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి రోడ్లే కాదు మా ప్రాణాలు కూడా కాపాడండి అన్నట్టుగా ఇక్కడ ప్రజలు వాపోతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ స్కూటీపై వస్తూ ఉన్నారు. పూర్తిగా మెయిన్ సెంటర్లో నుంచి వెళ్ళే పరిస్థితి, ఎక్కడ చూసినా సరే గోతుల భయం. చిన్నపిల్లలు బయటకు రావాలంటే ఆందోళన, భయం. ఎందుకంటే చిన్న చిన్న గోతులు, అవి చిన్న చిన్న నుండి పెద్ద పెద్ద భారీ వాహనాలు వచ్చేసరికి పూర్తిగా అయితే మాత్రము రోడ్డు వైండింగ్ లేకపోవడంతో చాలా వరకు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఎస్కోటలోని యొక్క పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. మద్దతు ధరకు ప్రాధాన్యం, కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు చర్యలు. జిల్లాలో ధాన్యం కొనుగోలుకు అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేశారు. 2025-26 ఖరీఫ్ సీజన్కు సంబంధించి 2,43,754 ఎకరాల్లో వరి సాగైనట్లు తేల్చారు. 4.50 లక్షల టన్నులు సేకరించేలా అనుమతులు తీసుకునే అవసరాన్ని బట్టి అదనపు సేకరణ చేపడతారు. ప్రధానంగా బీపీటీ, ఎంటీయు, సంపత్, స్వర్ణ రకాలను జిల్లాలోని రైతులు సాగు చేశారు. 258 క్లస్టర్లుగా ఏర్పాటు చేసి ధాన్యం సేకరించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. ఒక్కో దాని పరిధిలో 2, 3 రైతు సేవా కేంద్రాలు చేర్చారు. 57 పిఎస్సిలు, 30 రైతు మిత్ర సంఘాలు మద్దతుగా ఏజెన్సీలు వ్యవహరిస్తాయి. ఈసారి 5,80,563 లక్షల టన్నులు దిగుబడి వస్తుందని లెక్క కట్టారు. రైతుల అవసరాలకు 66,454 టన్నులు పోను 5,14,109 లక్షల టన్నులు ధాన్యాన్ని సేకరించి ఉంటుందని వ్యవసాయ శాఖ నివేదించింది. సాధారణ రకం ధాన్యం కింటా 2369 ఏ గ్రేడ్ రకం 2389 రూపాయల చొప్పున ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. ఈ మేరకే మద్దతు ధర ప్రకటించింది. దళారులు, మిల్లర్లు దోపిడీ బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని రైతులు సూచించింది. ధాన్యం సేకరణకు సహాయంగా 1900 మంది కార్మికులు, 4500 వాహనాలు సిద్ధం చేశారు. ప్రధానంగా అయితే మాత్రం మిల్లర్లు ధాన్యాన్ని మర ఆడించి డిసెంబర్లోకి 65,697 జనవరిలో ప్రధానంగా అయితే మాత్రం చూస్తూ ఉన్నాం. బియ్యాన్ని అయితే CMR కింద పౌర సరఫరాల సంస్థకి సరఫరా చేయాలి. ఇక్కడ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. రైతుల కొనుగోలు కేంద్రాలకు ధాన్యం ఇచ్చి మద్దతు ధర పొందాలన్నట్టు డిఎం పౌర సరఫరాల సంస్థ శాంతి తెలుపుతూ ఉన్నారు. 158 మిల్లులకు ధాన్యం పంపుతారు. వీరు 537 కోట్లు బ్యాంక్ గ్యారెంటీలు సమర్పించనున్నారని తెలుస్తుంది. రేగిలో యంత్రాల్లో తేమ శాతాన్ని స్థిరీకరిస్తున్న సాంకేతిక సహాయకుడు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మన ప్రధానంగా చూస్తున్న కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకైతే చర్యలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. జిల్లాలో ధాన్యం కొనుగోలుకైతే మాత్రము ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు అధికారులు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేదంతా కూడా వరంతా కూడా చేతికి వచ్చింది కాబట్టి పంటని ప్రభుత్వం కొనడానికైతే మాత్రము దళారుల వ్యవస్థ పాలవకుండా ముమ్మరంగా అధికారులు అప్రమత్తం అవుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఎక్కడ కూడాను దళారులకైతే మాత్రం అమ్మినా సరే లేకపోతే కొనుగోలు చేసినా సరే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకైతే మాత్రము అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి ప్రజల నుంచి ఎటువంటి కూడా ఆటంకాలు లేకుండా ఒక పక్క మిల్లర్లందరూ కూడా డీడీ తీసుకొని ఇవంతా కూడా సిద్ధంగా ఉంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క ధాన్యాన్ని కూడాను, ప్రతి ఒక్క బస్తాన్ని కూడాను అధికారులు అయితే మాత్రం కొంటామని చెప్తూ ఉన్నారు. గతంలో చిన్న చిన్న అవకతవకల వల్ల కూడా ఏర్పాట్లు ఇబ్బందులు పడినా సరే ఇప్పుడు భవిష్యత్తులో అయితే మాత్రము ఇప్పటి నుండి ఏర్పాట్లు తేమ శాతానికి, అలాగే సేవా కేంద్రాలు, అలాగే PACSలు, అలాగే ఏ సంఘాలు అయితే ఉన్నాయో అందరూ కూడాను సంసిద్ధంగా ఉండాలి. ప్రతి ఒక్క రైతు యొక్క ప్రతి ఒక్క ధాన్యం కట్టను కూడా కొనుగోలు చేయాలన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. దీంట్లో ఎవరు అలసత్వం వహించినా సరే కఠిన చర్యలు తీసుకుంటామన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.